హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కనుబొమ్మలు దట్టంగా ఉన్నవారికి జీవితంలో అభివృద్ధి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సోమవారం, శుక్రవారం జన్మించిన వారు చేపట్టిన పనుల్లో విజయవంతంగా నిలిచి వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. ఎక్కువ ఆలోచించే వ్యక్తులు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. చిటికెన వేలు, కాలు రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వీరికి సహజంగా కాలం కలిసి వస్తుంది. నవగ్రహాలకు నిత్యం పూజ చేసే వారికి జాతకంలో గ్రహపీడలు నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. నీటిని పొదుపుగా ఉపయోగించే స్వభావం ఉన్న వ్యక్తులకు వారి జాతకంలో ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ఇతరులను నొప్పించకుండా శాంతియుతంగా మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తులు జీవితంలో అదృష్టం కలిగి ఉంటారు. సమాజంలో ఎక్కువ కలవని వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరి ధనాధిపతులుగా ఉంటారు. బుధవారం జన్మించిన వారు భవిష్యత్తులో మహామేధావులుగా ఉంటూ భోగభాగ్యాలను అనుభవిస్తారు. దానగుణం ఉన్నవారు ఊహించిన విధంగా ఇతరుల అంచనాలకు తలక్రిందులు చేసి సమాజంలో గొప్ప ఐశ్వర్యవంతులుగా నిలుస్తారు. శుచి శుభ్రత కలిగి ధార్మికంగా, నైతికంగా జీవించే వారికి జీవితంలో లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా పరిపూర్ణంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.